పల్నాడు జిల్లాలో పోలీసుల సమగ్ర CordonAndSearch ఆపరేషన్. పల్నాడు జిల్లా ఎస్పీ బి కృష్ణారావు ఐపీఎస్ ఆదేశాల మేరకు Karampudi పోలీస్ స్టేషన్ పరిధిలోని పేట సన్నెగండ్ల గ్రామంలో విస్తృతంగా CordonAndSearch చేపట్టారు. రౌడీ షీటర్లు, ట్రబుల్ మాంగర్స్, పాత కేసుల నిందితులపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశారు. తనిఖీలలో పత్రాలు లేని ముప్పై మూడు బైకులు, గాతాల కర్రలు, కత్తులు, కొడవళ్లు, గుణపాలు స్వాధీనం చేసుకున్నారు. గ్రామస్తులతో సమావేశం నిర్వహించి శాంతి భద్రతలపై అవగాహన కల్పించారు. గురజాల డీఎస్పీ జగదీష్ నాయకత్వంలో సీఐలు, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
గంటల విలేజ్లో CordonAndSearch చేయడం జరిగింది. దీంట్లో ఈరోజు సెవెన్ ఎస్ఐస్ని యూస్ చేసాం విత్ the teams. అలానే ఒక four inspectors of the police వచ్చున్నారు. అందరూ కూడా సెవెన్ టీమ్స్ కింద ఫార్మ్ అయ్యారు. ఫార్మ్ అయ్యి ఈ ఊర్లో ఉన్న ఎవ్రీ నూక్ అండ్ కార్నర్కి సెర్చ్ చేయడం జరిగింది. అట్లానే అవుటర్ కార్డన్ పెట్టుకున్నాము. పెట్టుకున్నాక ఈరోజు మేము తీసుకొచ్చిన దాంట్లో కొన్ని ఇంప్లిమెంట్స్ అయితే తీసుకొచ్చున్నాము. నైఫ్స్, అట్లానే గొడ్లు, పార్లు, ఇవన్నీ కూడా, కత్తులు కూడా ఉన్నాయి. ఇందులో ఇవి ఎంతమంది అయితే పొలాలకి వీటికి వాడుకుంటారో అగ్రికల్చరల్ ఇంప్లిమెంట్స్ కాకుండా మిగతావి ఏదైతే ఉన్నాయో ఒకసారి చెక్ చేసి వెరిఫై చేసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అట్లనే దగ్గర దగ్గర ఒక thirty three vehicles so far documents లేని వెహికల్స్ కూడా తీసుకొని వచ్చున్నాము. ఆ వెహికల్స్ కూడా ఎవరైనా డాక్యుమెంట్స్ తీసుకొని వస్తే అది వెరిఫై చేసి డ్యూ ప్రొసీజర్ ద్వారా వాళ్ళకి ఇచ్చేయడం జరుగుతుంది. లేని వెహికల్స్ మీద మేము వన్ జీరో టూ సిఆర్పిసి పెట్టి స్టేషన్లో పెట్టడం జరుగుతుంది. ఆ తర్వాత ఈరోజు PetasanneGandlaలో పెట్టడానికి మెయిన్ రీజన్ వచ్చేసి రీసెంట్గా జరిగిన ఇన్సిడెంట్స్ ఏవైతే ఉన్నాయో ఒక టూ త్రీ ఇన్సిడెంట్స్ ఒకటి, అట్లనే రాబోతున్న లోకల్ బాడీ ఎలక్షన్స్ దృష్టిలో కూడా పెట్టుకొని ఇది కొద్దిగా కాంప్లికేటెడ్ విలేజ్ దాంట్లో కూడా కాబట్టి ఒకసారి CordonAndSearch పెట్టడం జరిగింది. సో ఈ CordonAndSearch ప్రొసీజర్ ఏదైతే ఉందో అది in the instructions of our Palnadu S P సార్తో చేయడం జరిగింది. అట్లనే ఇది రిపీటెడ్గా జరుగుతూ ఉంటుంది. ఈ ఫస్ట్ ఇక్కడ స్టార్ట్ చేసాం, ఆ తర్వాత next we'll go to other villages as well. So మేము ఈ ఇటు అందరం కలిసి ఉన్నాం కాబట్టి ఈ మాధ్యమం ద్వారా నేను చెప్పాలనుకుంటుంది ప్రజలకి ఏంటంటే, ఒకటి సైబర్ అవేర్నెస్ అందరూ పెట్టుకొని ఉండాలి, సైబర్ అలర్ట్గా ఉండాలి సిటిజన్స్ అందరూ కూడా. రెండోది డ్రగ్స్కి ఎగెన్స్ట్గా ఉండాలి, అలాగే డ్రగ్స్ దూరం కూడా పెట్టుకోవాలి. డ్రగ్స్ వద్దు బ్రో అనే నినాదం ఏదైతే ఉందో దాంతోనే ముందుకెళ్తున్నది APPolice. అదొకసారి అందరికీ నేను తెలియజేద్దాం అనుకుంటున్నాను. Thank you.